ఏపీలో గూగుల్ పెట్టుబడులు, కర్ణాటకలో రాజకీయ వేడి, తమిళనాడులో ఒత్తిడి, కానీ తెలంగాణలో మాత్రం పూర్తి సైలెన్స్. ఎందుకు? రేవంత్ రెడ్డి ఎట్లా సేవ్ అయ్యారు? ప్రియాంక్ ఖర్గే, లోకేష్ మధ్య జరుగుతున్న ఈ ట్విట్టర్ వార్ వెనుక అసలు గేమ్ ఏమిటి? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోండి. ఎందుకంటే ఈసారి పొలిటికల్ గేమ్ చేంజర్ ఎవరనేది మీరు ఊహించలేరు. గూగుల్ పెట్టుబడులతో సౌత్ పాలిటిక్స్ వేడెక్కింది. వైజాగ్ నగరంలో గూగుల్ భారీ పెట్టుబడుల ప్రకటనతో దక్షిణాది రాష్ట్రాల్లో రాజకీయ తుఫాన్ మొదలైంది. ఏపీలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతిపక్ష ఒత్తిడి, తమిళనాడులో డిఎంకే ఫైర్లో చిక్కుకుంది. ఇదంతా ఒకేసారి జరుగుతుండగా తెలంగాణలో మాత్రం ఎవరూ మౌనాన్ని వీడలేదు. గతంలో ఏపీలో చిన్న ప్రాజెక్ట్ వచ్చినా కొందరు తెలంగాణ నేతలు వెంటనే రియాక్ట్ అవుతారు. మా రాష్ట్రం వెనుకబడిపోతుంది అంటూ రెచ్చగొట్టేవారు. ఈసారి మాత్రం గూగుల్ లాంటి భారీ పెట్టుబడులు వచ్చినా ఎవరూ నోరు తెరవలేదు. రేవంత్ రెడ్డి సేఫ్ జోన్లోకి ఎలా వెళ్లారు? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన గత కొన్ని రోజులుగా ఫ్యూచర్ సిటీ ప్రాజెక్ట్ విషయంలో విమర్శలు వస్తున్నాయి. అమరావతిని కాపీ చేస్తున్నారా అంటూ రాజకీయ ప్రతిపక్షాలు ఆగ్రహంగా ఉన్నాయి. అలాంటి టైంలో గూగుల్ పెట్టుబడుల అనౌన్స్మెంట్ వచ్చింది. సాధారణంగా రేవంత్పై దాడులు మళ్లీ పెరగాలి, కానీ అలా జరగలేదు. ఎందుకంటే ప్రియాంక్ ఖర్గే, లోకేష్ మధ్య ట్విట్టర్ వార్ ఇక్కడ దారి మళ్లించింది. ఏపీ మంత్రి నారా లోకేష్, కర్ణాటక మంత్రులు డీకే శివకుమార్ మరియు ప్రియాంక్ ఖర్గేలతో గూగుల్ పెట్టుబడులపై ట్విట్టర్ వేదికగా ఘర్షణ మొదలైంది. లోకేష్ ఏపీ పెట్టుబడులకు సౌత్ గేట్గా మారింది అంటే ప్రియాంక్ ఖర్గే మా రాష్ట్రం కూడా టెక్ హబ్ అంటూ కౌంటర్ ఇచ్చారు. మాటకు మాట రగడ పెరిగింది. మీడియా కూడా ఫోకస్ మొత్తాన్ని ఏపీ వర్సెస్ కర్ణాటక వార్ పైనే ఉంచింది. ఇక తెలంగాణ ప్రేక్షకుల్లా మారిపోయింది. లోకేష్ ప్లాన్ రేవంత్కి మేలు చేసిందా అన్నది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ రాజకీయ పరిశీలకులు చెబుతున్న విశ్లేషణ చాలా ఆసక్తికరం. లోకేష్ అసలు టార్గెట్ పెట్టుబడుల రంగంలో ఏపీని సౌత్లో టాప్ ప్లేస్లో ఉంచడమే. కానీ ఆయన కర్ణాటక వైపు ఫైర్ చేయడంతో పొలిటికల్ ఫోకస్ మొత్తం అక్కడికే మళ్ళింది. దీంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైరెక్ట్ హీట్ నుంచి బయటపడ్డారు. అంటే లోకేష్ ఫైర్ లైన్లో కర్ణాటక నేతలు చిక్కారు. రేవంత్ మాత్రం సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. లోకేష్ ట్రాప్లో పడిన కర్ణాటక నేతలు తెలంగాణ నేతలను కాపాడరనే మాటలు వినిపిస్తున్నాయి. మరి ప్రతిపక్షాలు ఎందుకు సైలెంట్గా ఉన్నాయి? ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే తెలంగాణ ప్రతిపక్ష పార్టీలు కూడా సైలెంట్గా ఉన్నాయి. గూగుల్ లాంటి ప్రాజెక్ట్ ఏపీకి వెళ్తే మాకు ఎందుకు రాలేదు అంటూ అడగాల్సింది. కానీ ఈసారి ఎవరూ మాట్లాడడం లేదు.
ఎందుకంటే వారు మాట్లాడితే కర్ణాటక ఏపీ మధ్య ఫైర్లో తమ పార్టీ కూడా చిక్కుకుంటుందన్న భయం. దీంతో అందరూ సైలెంట్గా వీక్షకుల్లా మారిపోయారు. ఇక మీరు చెప్పండి, ఇది లోకేష్ మాస్టర్ ప్లానా లేక ప్రియాంక్ ఖర్గే పొలిటికల్ బ్లండరా? ఎలాగైనా గేమ్ మాత్రం రేవంత్ చేతికి వచ్చేసిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. సైలెన్స్ కూడా ఒక రాజకీయ ఆయుధమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి పొలిటికల్ మిస్టరీలు మరిన్ని రాబోతున్నాయి.